ప్రచారంలా లేదు, విజయోత్సవంలా సాగుతోంది ఆయన క్యాంపెయిన్. మార్నింగ్ వాక్ నుంచి రాత్రి పడుకునేదాకా క్షణం తీరిక లేకుండా వార్డు వార్డుని చుట్టేస్తున్నారు ఆయన. పలకరింపులతో జనం మధ్య తిరుగుతున్న ఆ లీడర్ కి లభిస్తున్న ఆదరణ అంతా ఇంతా కాదట. ఇంతకీ ఎవరా నేత, ఒకసారి చూద్దాం.
ఐదేళ్లుగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తున్న నాయకుడు ఈసారి గెలుపే లక్ష్యంగా దూసుకుపోతున్నారు. గతంలోని తప్పులు పునరావృతం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పక్కా వ్యూహంతో ఓటర్లను కలుసుకుంటున్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి kk raju. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి kk raju గట్టి పోటీ ఇచ్చారు. అప్పట్లో త్రుటిలో చేజారిన విజయాన్ని ఈసారి ఒడిసి పట్టుకోవాలని పక్కా ప్రణాళిక వేశారట kk raju. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచే సుడిగాలి ప్రచారంతో నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు kk raju. ఏ వార్డులో కూడా వ్యతిరేక ఓటు లేకుండా చూసుకుంటున్నారట. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ఉద్యోగ సంఘాలు, వాకర్స్, విశ్రాంత ఉద్యోగులు, సామాజిక సంఘాలు, యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఇలా అన్ని వర్గాల వారిని కలుస్తున్నారు. వారి సమస్యలు తెలుసుకోవడంతో పాటు తాను ఎమ్మెల్యే అయిన మరుక్షణం నుంచే వాటి పరిష్కారానికి ప్రయత్నిస్తానని kk raju ఇస్తున్న హామీలతో నియోజకవర్గ ప్రజల నుంచి ఆయనకు మంచి స్పందన లభిస్తోంది. గత ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో విశాఖ నార్త్లో ఓడిపోయారు kk raju. అప్పటి నుంచి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ నాయకుడిగా, నెడ్ క్యాప్ చైర్మన్గా ప్రజలకు సేవలు అందిస్తూ వచ్చారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధిని స్థానికులకు గుర్తు చేస్తున్నారు kk raju. గత ఎన్నికల్లో విశాఖ నార్త్ నుంచి గెలిచిన గంటా శ్రీనివాసరావు తర్వాత నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఎలాగో ఇక్కడ నుంచి మళ్లీ పోటీ చేసేది లేదనుకున్నారో ఏమో, స్థానిక ప్రజల సమస్యలను పట్టించుకోలేదు. దీంతో kk raju అన్నీ తానై అండగా నిలిచారన్న అభిమానం నియోజకవర్గ ప్రజల్లో కనిపిస్తోంది. పిల్లల నుంచి పెద్దల దాకా ప్రచారంలో అందరినీ పలకరిస్తూ ముందుకెళుతున్నారు kk raju. ప్రచారానికి కొద్ది రోజులే ఉండడంతో రోజంతా జనంలో ఉంటున్నారు. ప్రచారంలో kk raju దూకుడుకు బ్రేక్ వేయడం కూటమి అభ్యర్థికి సాధ్యం కావడం లేదంటున్నారు. kk raju వ్యూహం ముందు బీజేపీ రాజుగారి ప్రచారం తేలిపోతోందన్న మాట వినిపిస్తోంది. kk raju ఎలాంటి సంచలనం సృష్టించబోతున్నారో, నార్త్ ప్రజలు ఎలాంటి తీర్పునివ్వబోతున్నారో చూడాలి మరి.